మీకు నెలకి ఎంత కిరాణా సరుకులకి ఖర్చు అవుతుందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మాకైతే నేను ఎప్పుడూ లెక్కేయలేదు. ఇంకా వారానికి కూరగాయలు ఒక వెయ్యి రూపాయలకి, అలాగే ఫ్రూట్స్తో కలిపి నేను తీసుకొని వస్తే కిరాణా సరుకులేమో మా హస్బెండ్ తీసుకొని వస్తారు. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని ట్యూషన్కి పంపించిన తర్వాత ఇద్దరం అయితే సూపర్ మార్కెట్కి వచ్చాము. భద్రాచలం పని మీద వచ్చాము. ఇంకా ఎలాగో వచ్చాం కదా, సూపర్ మార్కెట్లో తీసుకుంటే ఒకటి ఉంటుంది ఒకటి ఉండదు అని ఏమి ఉండదు, మొత్తం ఇక్కడే ఉంటాయి కాబట్టి చక్కగా తీసేసుకుందాం అనేసి వచ్చామా. సో ఇక్కడైతే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మనకు డబ్బులు ఉండే కొనుక్కోవాలి కానీ చాలా ఉంటాయి. సో నాకు కావాల్సినవి ఇంకా ఆచి తూచి వేసుకున్నాను అనమాట. ఏమేమి తీసుకున్నాను అనేది వీడియోలో పోస్ట్ చేశాను. ఇంకా బిల్ వేయించుకున్న తర్వాత నేను ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి కోకోనట్ ఐస్ క్రీము. అసలు ఎంత బాగుందంటే తింటూ ఉంటే ఇంకా ఒరిజినల్ కోకోనట్ తిన్నట్టే అనిపించింది. చాలా బాగుంది, క్రీమీ క్రీమీగా. నేనైతే ఇంటికి వచ్చేదాకా కూడా వెయిట్ చేయలేదు, దారిలోనే తినేసాను. బండి వెనకాల కూర్చున్నాను కదా, హ్యాపీగా తినేసిన. ఎందుకంటే ఇంటికి వచ్చాను అనుకోండి పిల్లలు అడుగుతారు, పిల్లలకి పెట్టడానికి ప్రాబ్లం ఏం లేదులే, కానీ ఇంకా వాళ్ళకి జలుబులు జ్వరాలు వచ్చి మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో ఐస్ క్రీమ్ పెడితే అన్న ఒక రీజన్ మీద వాళ్ళకి అవాయిడ్ చేస్తున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా నేను తెచ్చుకున్న సరుకులు మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నా. ఏంటి కొన్నే ఉన్నాయి కదా అనిపిస్తుంది. ఇంకా నాకు కావాల్సినది అయితే రెక్సోనా అండర్ ఆన్ రోల్ అని అయితే తెచ్చుకున్నాను. ఇదైతే మస్తు చాలా బాగుంటుంది friends. Twenty four hours fragrance అయితే ఉంటుంది. సో మామూలుగా పర్ఫ్యూమ్స్ ఏమైనా యూజ్ చేసామనుకోండి ఒక వన్ అవర్ టూ అవర్స్లో ఆ స్మెల్ అనేది పోయి ఇంకా స్వెట్ స్మెల్ అయితే వచ్చేసిద్ది. కానీ ఇది యూజ్ చేసినప్పుడు మంచి ఫ్రేగ్రెన్స్ అయితే వచ్చింది. చాలామంది ఏం పర్ఫ్యూమ్ అని అడిగారు. ఇంకా ఇంటి పక్కన వాళ్ళు కూడా నన్ను చూసి వాళ్ళు కూడా ఇది యూజ్ చేస్తున్నారు. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను ట్యాగ్ ప్రొడక్ట్స్లో, ఓకేనా. అలాగే నేను ఏమేమి తీసుకొని వచ్చాను అనేది చెప్తాను. కోల్గేట్ పేస్ట్, చక్కెర గోల్డ్ టీ పొడి, అలాగే నైల్ షాంపూ, సాల్టు, పసుపు, కారము, ఇంకా గోధుమ రవ్వ, ఇంకా ఆయిల్, నెత్తికి పెట్టుకునే ఆల్మండ్ హెయిర్ ఆయిల్. నేను పరిగడుపునే తాగడానికి ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం తెచ్చుకున్నాను. అదేం పౌడర్ అంటే జీరా, అలాగే సోంపు, వాము, ఇంకా నల్ల జీలకర్ర, ఇవన్నీ లైట్గా వేయించేసుకొని ఆ తర్వాత మిక్సీ పట్టేసుకొని గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్ ఆ పొడి వేసుకొని పరిగడుపుని తాగితే మన బెల్లీ ఫ్యాట్ అంతా తగ్గిపోయి ఫ్యాట్ లాస్ అయితే అవుతారంట. సో మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను వారం నుంచి జీరా వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుని తాగుతున్నాను. అసలు జీరా వాటర్ తాగినప్పుడు ఒంట్లో నుంచి చెమటలు అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయి, అంటే కొవ్వు కరిగిపోతుందని అర్థం దానికి. సో మీరు కూడా ట్రై చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అసలు ఎలాగా నేను ప్రిపేర్ చేసుకున్నాను అనేసి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఏం చేయాలక్క, దెయ్యంలాగా జుట్టేరు పోసుకున్నా కొంచెం ముడేసుకోవచ్చుగా. అసలు ముడేసుకుంటే తలంతా ఎమ్మ నొప్పి వస్తుంది తెలుసా, అందుకే ఇంకా కొప్పు అయితే వేసుకోలేదు. మీరు మాత్రం వీడియోకి లైక్ చేయండి. బాయ్.